పూరీలో లక్షలాది మంది భక్తులు జయ జయ ధ్వానాల మధ్య జగన్నాథుని రథయాత్ర కన్నుల పండుగగా జరిగింది. ప్రధాన ఆలయం నుంచి గుండీచాదేవి ఆలయానికి బయలుదేరాడు జగన్నాథుడు. రథయాత్రలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా పాల్గొన్నారు. భారత రాష్ట్రపతి ఈ కార్యక్రమానికి హాజరు కావడం ఇదే తొలిసారి.
జై జగన్నాథ్ నామస్మరణతో పూరి వీధులు మార్మోగాయి. జగన్నాథుని రథచక్రాలు కదులుతూ ఉంటే భక్తి పారవస్యంలో మునిగిపోయారు భక్తులు. సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి గుడించాదేవి ఆలయానికి బయలుదేరారు జగన్నాథస్వామి. ముందుగా సుభద్రాదేవి దర్పదళన్ రథం, అనంతరం జగన్నాథుడి నందిఘోషు రథాన్ని లాగారు. సూర్యాస్తమయం కావడంతో తొలిరోజు యాత్ర ముగిసింది. ఇవాళ రథయాత్ర గుడించ ఆలయానికి చేరుతుంది. యాభై మూడు సంవత్సరాల తరువాత జగన్నాథుని రథయాత్ర రెండు రోజుల పాటు కొనసాగుతుంది. ఇక సుభద్ర, బలభద్రుడు, జగన్నాథుడు తొమ్మిది రోజుల పాటు గుడించ ఆలయంలోనే ఉంటారు. ఈ తొమ్మిది రోజుల్లో జగన్నాథుడు రోజుకొకటి చొప్పున దశావతారాల్లో దర్శనమిస్తారు. పూరి జగన్నాథుని రథయాత్రకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరయ్యారు. Odisha గవర్నర్ రఘుబర్ దాస్తో కలిసి సుభద్రాదేవి రథాన్ని లాగారు. భారత రాష్ట్రపతి ఈ కార్యక్రమానికి హాజరు కావడం ఇదే తొలిసారి. రథోత్సవంలో Odisha ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాంజీ, మాజీ సీఎం నవీన్ పట్నాయక్, ఆ రాష్ట్ర కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. కాగా జగన్నాథుడి రథయాత్రలో అపశృతి చోటు చేసుకుంది. రథం లాగుతుండగా తోపులాట జరిగింది. దీంతో ఓ భక్తుడు ప్రాణాలు కోల్పోయాడు. పలువురు భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. వేడి వాతావరణం, ఉక్కపోత వల్ల ఊపిరాడక ఇబ్బంది పడ్డారు ఇంకొందరు భక్తులు. గుజరాత్లోని ద్వారకలోనూ జగన్నాథుని రథయాత్ర ఘనంగా జరిగింది. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లలోని కాన్పూర్తో సహా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో జగన్నాథుని రథయాత్రలు కన్నుల పండుగగా జరిగాయి.